హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. టూ లాస్ట్ టూ వీక్స్ అవుతుంది. And why not home tour కూడా చేసేద్దాము, వచ్చేసాను కదా ఎలాగో అనేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. నా పుట్టిల్లు హోమ్ టూర్ అనమాట ఇది. So let's begin this video, చూసేద్దాం రండి. సో ఇది ఎంట్రన్స్ అనమాట. పైన ఉంటాము, కింద రెంట్కి ఇచ్చామన్నమాట. సింగిల్ బెడ్రూమ్ అండ్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఇది పైన, ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అండ్ ఇదే మా ఇంటి ఎలివేషన్ అనమాట. ఇలా ఉంటుంది ఇల్లు. చూసి మా ఇల్లు పైన మేము ఉంటాము, కింద సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా. కింద ఇది ఇలా పార్కింగ్ ఉంటుంది. అండ్ చెట్లు పెట్టారు మా మమ్మీ, మనీ ప్లాంట్స్, ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్, రోజ్ ఫ్లవర్స్, అన్ని ప్లాంట్స్ ఉంటాయన్నమాట. ఇటుపక్క మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది. వాళ్ళు కడతామంటున్నారు కానీ అసలు కట్టట్లేదు. సో అలా గుబురుగా అన్ని పిచ్చి పిచ్చి చెట్లు పెరిగిపోయాయి అనమాట. అంతే. ఇలా వెళ్తే పైకి పైకి దారనమాట. ఇది సింగిల్ బెడ్రూమ్, వాళ్ళు ఉంటున్నారు రెంట్కి టెనెంట్స్. కార్ తీస్తున్నారు. సో మా డాడీ ఎటో వెళ్ళిపోతున్నారు అనమాట కార్లో. సో ఇది ఆర్చ్ అనమాట. ఇది ఎంట్రన్స్ మొత్తం మా ఇంటికి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఆర్చ్, పెద్ద ఆర్చ్ ఇచ్చారు, గేట్ కూడా ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ చాలా బాగా ఉంది. అండ్ మంచి చిన్న ఫంక్షన్ చేసుకోవచ్చు. అండ్ పార్కింగ్ కూడా మంచిగా ఉంటుంది. కారు టూ స్కూటీస్ పడతాయి అన్నమాట. ఇది ఎంట్రన్స్ చూపించాను కదా. పైకి వచ్చి పైకి వస్తే ఇది ఇలా ఉంటుంది ఎంట్రన్స్. అండ్ రాగానే కొంచెం సోఫా సెట్స్ కనిపిస్తాయి. సోఫా సెట్స్ కొంచెం చిన్న హాల్ లాగా కొంచెం డివైడ్ చేసుకున్నాం అనమాట ఇక్కడ మధ్యలో కర్టన్స్ వేసుకొని. అండ్ అంతే. ఇది కొంచెం రాకింగ్ చైర్ అండ్ అది డైనింగ్ ఏరియా. అండ్ ఇది టీవీ యూనిట్ అనమాట. అండ్ మేమైతే లైక్ మా డాడీ అయితే ఇంకా చేయించలేదు కబోర్డ్స్. మేము తీసుకున్నది ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ అయిపోతుంది. సో ఆల్మోస్ట్ నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు తీసుకున్నారనమాట ఈ హౌస్. అప్పుడు థర్టీ ఫోర్ ల్యాక్స్కే వచ్చేసింది మాకు ఇండిపెండెంట్ హౌస్. అప్పుడు రేటు చాలా, అప్పుడు థర్టీ ఫోర్ ల్యాక్స్ అంటేనే చాలా ఎక్కువ అని అన్నారు. సో ఇది బిల్డర్ కట్టిన హౌస్ అనమాట. మేము సొంతంగా కట్టించుకోలేదు, బిల్డర్ కట్టిన హౌసే. సో అలాగే కట్టించి ఇచ్చారనమాట. ఇలాగే మేము ఏమీ చేయించుకోలేదు, జస్ట్ మేము ఫర్నిచర్ తీసుకున్నాము. ఇది divan set, rocking chair, sofa set and T V అవన్నీ తీసేసుకున్నాం అనమాట.
లైక్ ఇంటికి అన్నీ ఉండాలి కదా అనేసి. ఫ్రిడ్జ్ కూడా లేకుండే, ఫ్రిడ్జ్ కూడా తీసుకున్నాము. డైనింగ్ టేబుల్ కూడా తీసేసుకున్నాము. ఇంట్లోకి వచ్చాక, గృహప్రవేశం అయ్యాక ఇంట్లోకి వచ్చాక తీసుకున్నాం అనమాట. ఇది యూటిలిటీ ఏరియా అనమాట. ఇక్కడ అన్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ వాషింగ్ వాషింగ్ మిషన్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడ అన్ని యూటిలిటీ ఏరియా అనమాట. ఇది కిచెన్, మొత్తం ఓపెన్ ఉంటుంది. కబోర్డ్స్ ఏం లేవు కదా, కబోర్డ్స్ ఏం పెట్టించలేదు మేము. అండ్ ఇంకా అప్పటికే ఎక్కువైపోయింది బడ్జెట్, సో ఇంకా ఏమీ చేయించుకోలేదన్నమాట, అలాగే ఉంచేసామన్నమాట. ఇంక ఇది ఓవరాల్ కిచెన్, అందులోనే ఫ్రిడ్జ్ పెట్టేసుకున్నాము. ఇది పూజ గది, సపరేట్ ఇచ్చారు. అండ్ ఇది డైనింగ్ టేబుల్, డైనింగ్ ఏరియా అనమాట. అది అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, టూ బెడ్రూమ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా చిన్న, కొంచెం చిన్నగా ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే కొంచెం చిన్నగానే ఉంటుంది కదా. సో అది బాల్ ఇంకొక బాల్కనీ, బెడ్రూమ్కి ఇంకొక అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారు. సో ఇది బెడ్. కబోర్డ్స్ ఇంకా చేయించలేదు కాబట్టి ఓన్లీ కర్టెన్స్ వేసి అలా మేనేజ్ చేసేసాం అంతే. అది బాల్కనీ, బా బాల్కనీ కూడా చాలా బాగుంటుంది. ఈ ఈ బెడ్రూమ్లో చాలా ఎండ వచ్చేస్తుంది అనమాట. అది అక్కడ ఓపెన్ ఉంటుంది కదా, సో బాల్కనీ అక్కడ నుంచి మాది ఈస్ట్ ఫేస్ కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. డైరెక్ట్ సన్ రైజ్ ఇంట్లోకే వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది వె వెంటిలేషన్ అయితే. సో ఈస్ట్ ఫేసింగ్ అయితే అదొక అడ్వాంటేజ్, వెంటిలేషన్ చాలా బాగుంటుంది, సన్ రైజ్ కూడా డైరెక్ట్ ఇంట్లోకే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఫ్రెష్ ఎయిర్ మంచిగా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ కూడా కొన్ని మొక్కలు పెట్టారు, రోజ్ రోజ్ మొక్కలు అలాగా పెట్టారు. ఒక రోజ్ పూసింది. సో అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అంతే, ఇక్కడ ఏమీ పెట్టుకోలేదు. అండ్ ఇవి జామ చెట్లు, అల్లరినేడు అల్లనేరేడు చెట్టు, ఇది పెద్ద చూపిస్తున్నారు చూపిస్తున్నాను కదా, అల్లనేరేడు చెట్టు అనమాట. ఇది జామ చెట్టు అండ్ ఇది సీతాఫల చెట్టు అనమాట. మేమేమీ పెట్టలేదు, మా మమ్మీ అసలు ఏమీ పెట్టలేదు చెట్లు, అలా దానికవే అవి మొలిచేసాయి. సో లక్కీ అనుకున్నాము మేము. ఇక్కడ చాలా బటర్ఫ్లైస్ ఉంటాయి అన్నమాట. ఇంటి నిండా చెట్లే కదా, అన్ని బటర్ఫ్లైస్ ఉడతలు అవన్నీ వచ్చేస్తాయి. సో అది ఇది సీతాఫల్ చెట్టు. అండ్ చెప్పాను కదా అంతే. సో ఇక్కడ కూర్చుంటాము, ఇక్కడ ముగ్గులు వేశారు మా మమ్మీ, దేవుని రూమ్లో కూడా వేశారు, చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అండ్ ముందు బాల్కనీలో కూడా వేశారనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఏసీ ఫ్యాన్ ఇక్కడ తగిలిచ్చారు. సో అదనమాట బాల్కనీ. బాల్కనీ కూడా స్పేషియస్గా వచ్చింది.
ఇది ఓవరాల్ బెడ్రూమ్ లుక్. ఇది మాస్టర్ బెడ్రూమ్, కొంచెం పెద్దగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ బీరువా అవన్నీ సెట్ చేసుకున్నాము. నా లగేజ్ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇది డ్రెస్సింగ్ టేబుల్. అక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ ఏసీ ఫిట్ చేసుకున్నాం అనమాట, అంతే. సో ఇక్కడ అప్పుడప్పుడు పడుకుంటాను వేడిగా ఉన్నప్పుడు, అంతే. సో ఇది ఓవరాల్ లుక్. కర్టెన్స్ వేసుకున్నాం అంతే, ఇంకేమీ చేయించుకోలేదు. జస్ట్ దివాన్ సెట్, ఇది చేయించిన దివాన్ సెట్ అనమాట. ఇది ఆల్మోస్ట్ మాకు థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ పడింది చేయించుకుంటే. డిజైన్ అయితే చాలా బాగా చేశారు. మా డాడీకి తెలిసిన వాళ్ళు అనమాట, ఇక్కడే పక్కనే రోడ్డుకే ఉంటారనమాట, చెక్కలు చేసేవాళ్ళు. ఇది ఇంకొక వాష్రూమ్, కామన్ వాష్రూమ్ అంటారు కదా. సో ఇది కామన్ ఏరియా, మొత్తం కామన్ ఏరియా. ఇది తులసి మొక్క, తులసి చెట్టు. ఇక్కడ పైకి వెళ్తే ఇంకా టెర్రస్ అనమాట. టెర్రస్ టెర్రస్లో మినీ గార్డెన్ లాగా చేశారు మా మమ్మీ. అన్ని చెట్లు పెట్టారు, మొక్కలు. నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, వెల్ చూడకపోతే చూసేయండి. అండ్ యా, ఇది ఎంట్రన్స్. ఇది ఇక్కడ పైకి వెళ్తే పైన పైకి అనమాట దారి. పైకి వెళ్ళి మీకు చూపిస్తాను మినీ టెర్రస్ గార్డెన్. ఇంకా చాలా చెట్లు ఉండే, చాలా చెట్లు పెట్టింది మా మమ్మీ. ఎండలు ఇక్కడ చాలా ఎక్కువ అనమాట హన్మకొండలో. ఎవరైనా హన్మకొండలో ఉండుంటే తెలిసే తెలిసిపోయేది, మీకు అర్థమవుతుంది. చాలా ఎండలు ఎక్కువ, ఎండలు ఎక్కువ, వర్షాలు తక్కువ అనమాట. సో ఆ ఎండలకి చెట్టు ఉన్న చెట్లు అన్నీ ఎండిపోయాయి అనమాట, అలా అయిపోయింది. సో ఇప్పుడు కొన్నే చెట్లు ఉన్నాయి, అది కూడా చాలా పెట్టే పెట్టింది మొదట్లో, చాలా చెట్లు ఉండే ఇంకా. సో అవన్నీ ఎండిపోయాయి, ఇప్పుడు కొన్ని చెట్లు మిగిలిపోయాయి. అండ్ కరివేపాకు చెట్టు, కా కాకరకాయ చెట్టు పెట్టింది. అండ్ ఇవి వేరేవి చిక్కుడుకాయ చెట్టు ఇవేవో పెట్టింది, నాకు అసలు అర్థ తెలియదు అనమాట కొన్ని చెట్లు పేర్లు. ఇది కాకరకాయ చెట్టు. అండ్ తీగ పారుతుంది కదా, అది కాకరకాయ చెట్టు అనమాట. ఇవన్నీ ఫ్లవర్స్ చెట్లే అన్నీ. సో రోజ్ చెట్లు అవి, అది ఇంకో ఫ్లవర్ అనమాట. ఆ ఫ్లవర్ పేరు నాకు తెలియదు. ఇదేం చెట్టు నాకు కూడా తెలియదు. ఇది కూడా ఏం చెట్టో తెలియదు అనమాట. ఇది అల్లనేరేడు చెట్టు అనుకుంటా, గోవా చెట్టు ఏమో తెలియదు. గోవా చెట్టు అన్ అన్నది, జామ చెట్టు అని అని అన్నారు మా మమ్మీ. ఇది ఇంకో ఒక పూల చెట్లు, జస్ట్ పూలు పూజ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనేసి పూల చెట్లు కొంచెం ఎక్కువ పెట్టిందనమాట. సో అంతే. ఇది అలోవెరా చెట్టు. అండ్ ఇది గోవా జామ చెట్టు. ఇది అంతే. సో ఇది ఓవరాల్ పైన మాకు మా మినీ టెర్రస్ గార్డెన్ అనమాట. సో ఇక్కడికి వస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంటికి వస్తాను కదా, మొన్న టూ వీక్స్ ఉన్నాను కదా, టూ వీక్స్ ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. సో ఇవి చెట్లు ఎంత బాగా పెరిగాయో, ఇంటిని ఇంటి మొత్తం ఇంటి చుట్టూరా చెట్లే అనమాట. మా కాలనీలో కూడా చాలా చెట్లు పెంచుకున్నారు. ప్రతి ఇంటికి చెట్లు ఉంటాయి. చూసారు కదా, చూస్తున్నారు కదా, కాలనీ అంటేనే మొత్తం చెట్లతో నిండిపోయి, ఇల్లు అనేవి చెట్లతో నిండిపోయి ఉంటాయి అన్నమాట. సో అది ఇది మా కాలనీ ఓవర్ ఓవరాల్ చాలా ఇల్లులు ఉన్నాయి. చా మేము వచ్చినప్పుడు అయితే అసలు ఇల్లులే లేకుండే, మేమే చివర్లో ఉండే వాళ్ళం అనుకుంటాము. ఇంకా మేము వచ్చాక టెన్ ఇయర్స్లోనే చాలా డెవలప్ అయింది. అండ్ ఇది టీవీ యూనిట్, ఇది సిక్స్టీ ఇంచెస్ టీవీ అనమాట. ఇది కొని ఒక four years five four to five years అవుతుంది. ఫైవ్ ఇయర్స్ అయి అయిపోతుంది, ఫోర్ ఇయర్స్ అయిపోతుంది యాక్చువల్గా. ఇది రూఫ్ అనమాట. ఇలా డిజైన్స్ డిజైన్ ఇచ్చేసి మాకు ఇచ్చారు. రూఫ్ డిజైన్ ఇలా ఉంటుంది. సైడ్స్కి గోల్డ్ ఫ్లవర్స్ వచ్చేసి, గోల్డెన్ ఫ్లవర్స్ వచ్చేసి మధ్యలో పెద్ద గోల్డెన్ ఫ్లవర్ వచ్చి ఇచ్చి ఇచ్చారు. అండ్ ఫ్యాన్ స్విచ్ చేసుకోవచ్చు అని. అంతే, ఇది ఓవరాల్ లుక్. ఇంకా కబోర్డ్స్ చేయించుకుంటే చాలా బాగుండేది, చాలా లుక్ ఉండేది అనమాట. కానీ ఇంకా అప్పటికే బడ్జెట్ ఎక్కువైపోయింది. సో అది యూటిలిటీ ఏరియా చూపించాను కదా. ఇది పూజ రూమ్, సపరేట్ పూజ రూమ్ ఇచ్చారు. అండ్ ఇందులో కూడా చాలా కలర్ఫుల్ ఫ్లవర్స్ డిజైన్ వేశారనమాట మా మమ్మీ. ఇది ఓవరాల్ పూజ రూమ్ అనమాట. చాలా కలర్ఫుల్ ఉంటుంది చూస్తే, నాకైతే చాలా నచ్చుతుంది పూ మా పూజ రూమ్ అయితే. సో దీపం పెట్టారు, పాయసం చేశారు. నేను వచ్చానని చేశారు యాక్చువల్గా, నేను ఉన్నాను కదా అనేసి తిన్ తింటాను కదా అనేసి. పాయసం అంటే చాలా ఇష్టం నాకు, సేమియా పాయసం. సో అదనమాట. ఇది మా పూజ రూము. మంచిగా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి నైవేద్యం లాగా పెట్టి రెడీ చేశారనమాట. ఇది డోర్, పూజ డోర్, పూజ రూమ్ డోర్ చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం పూజ రూమ్. సో అంతే ఈ video. That's it for the vlog. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Please do subscribe my channel guys. Bye bye, see you, take care, see in the next video.